లోకేష్ వస్తే డౌట్ అన్నట్టు వాళ్ళ కుటుంబం అందరు కూడా సినీ వచ్చేది హీరో లేరు హీరోయిన్ లేరు కానీ లోకేష్ గారు ఎందుకో సినీ ఫీల్డ్ ఓకే ఇటీ హీరో అనేది ఇక్కడ పొలిటీషన్ అయినట్టున్నారు చాలా సంతోషం అందరికీ నమస్కారం బాలకృష్ణ గారి యొక్క ఈ కార్యక్రమంలో పాల్గొన్న సంతోషం ఇంతకుముందు లోకేష్ గారు చెప్పినట్టు వారు చూస్తున్నామో అరవై ఐదేళ్ళు వర్ వయసు నిజంగా చూస్తున్నామో ఇరవై ఏళ్ళకి కనబడతాడు ఆయన బాలబాబు గారు వారిలో కూడా ఒక బోలాతనం ఆయన ముఖంలో గంభీరత్వం నచ్చిందే చేసే గుణం నచ్చకుంటే రుద్వత్ అండవం అప్పుడు చూస్తున్నాం వాళ్ళు అబ్జర్వ్ చేస్తాను అన్నట్టు వారి యాటిట్యూడ్ వారు ఏ వారు చూస్తుంటే నిజంగా నిర్మోహమాటంగా ఏదైనా ముక్కుశుద్దిగా చెప్పేటువంటి వ్యక్తి బాలకృష్ణ గారు చాలా సంతోషం వారికి వరల్డ్ బుక్ వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్స్లో యూకే సంబంధించి యాభై సంవత్సరాలు నిర్విఘ్నంగా నిరంతరంగా సినీ చరిత్రలో యాభై సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంలో వారిని గుర్తించి వారికి అవార్డు ఇవ్వడం చాలా సంతోషం ఇది తెలుగు ప్రజల యొక్క గర్వకారణంగానే భావిస్తున్నాను వాస్తవానికి వారు డాక్టర్ కావాల్సి ఉండే కానీ యాక్టర్ అయ్యాను వాళ్ళ నాన్నగారి కోరిక డాక్టర్ అని తెలుసు నాకు కుటుంబ వారసత్వాన్ని ముందుకు తీసుకుపోవాలని ఆలోచనతో వారు రావడం ఆ రోజు తాతమ్మ కళ్ళ నుంచి మంగమ్మ గారి మనోరు వరకు సమరసింహరెడ్డి నుంచి డాకు మహారాజ్ వరకు నెక్స్ట్ అఖండ టూ కూడా వచ్చిందని చెప్పారు చెప్పారు చాలా సంతోషం అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా వారు సక్సెస్ అవుతూ అనేక మంది తెలుగు ప్రేక్షకుల అభిమానాలు పొందుతూ అనేక మంది ప్రేక్షకులను అనేక మంది అభిమానులను తయారించుకోవడానికి ఒక మంచి మహానటుడు బాలకృష్ణ గారు నేను మధ్యలో కొంతమంది స్టూడెంట్స్ నాకు వచ్చినారు చిన్న సమస్య మీదప్పుడు వాళ్ళు తొందరగా తొందరగా వస్తున్నారట చాలా మంది నాతో ఫోటో దిగాలని ఆపుతుంది వాళ్ళకు కొంతమంది ఏమో తొందర వెళ్దాం తొందరగా వెళదామంటున్నారట దాదాపు ఒక వంద మంది వచ్చారు చిన్న ఇష్యూ మీద మీకు ఇంత తొందరగా ఎందుకు అంటే లేదు సార్ ఈరోజు బాలకృష్ణ గారి మూవీ వచ్చింది మా బ్యాచ్ అందరం కూడా బెట్టు కట్టుకున్నాం ఆ బెట్టులో ఒక అతను ఓడిపోయాడు ఓడిపోయినదంతా బెట్ ఏంటి అంటే ఈ రోజు మీ అందరు కూడా బాలకృష్ణ గారి మూవీ తీసుకెళ్తాను అంటే క్లాస్ రూమ్లు మొత్తం కాలేజ్ కాలేజ్ అందరు కూడా కలిసిపోయి బాలకృష్ణ గారి మూవీ చూడాలని కూడా నిజంగా చాలా గొప్పతనం అది అందుకే అప్పుడే ఇది తాతమ్మ కళాస్ మూవీ మొదటి సినిమా రోజే దాని హీరోయిన్ గా నడిచిన భానుమతి గారు అన్నారట నిజంగా బాలకృష్ణ గారు భవిష్యత్తులో మంచి నటుడైతాడు చాలా సక్సెస్ అని చెప్పి వారు ఏ ముహూర్తం అన్నారో అది ఈరోజు నిజమై ఈరోజు అందరి యొక్క మన్నలు పొందుతున్నది ఒక గొప్ప వ్యక్తి బాలకృష్ణ గారు సరే అనేక సందర్భాల్లో వారి గురించి తెలుసుకుని నేను ఒక సందర్భంలో ఈ సినీఫీలో చాలా ఇబ్బందులు పడి అనేక కొడుకు ఎదుర్కొని అనేక అవమానాలు ఎదుర్కొన్నా కూడా ఎక్కడ కూడా వెనుకడి వేయకుండా నేను అనుకున్న లక్ష్యం చేరుకోవాలి ప్రజల్లో మన్నను వదాలి నేను ఈ సినీ ఫీల్డ్ సక్సెస్ కావాలని చెప్పి ఒక లక్ష్యం ఎంచుకొని ముందు పోతున్న తరుణంలో చాలా సందర్భాలు గతంలో ఎన్టీ రామారావు గారు స్వర్గీయ ఎన్టీ రామారావు గారు యొక్క చరిత్రను వ్యక్తీకరించి అవాస్తవాలను చూపెడుతున్న తరుణంలో మహానాయకులు అని చెప్పి అనేక సినిమాలు నిర్వహించి వారి యొక్క వాస్తవ చరిత్రను చూపించినటువంటి ఒక మంచి వ్యక్తి బాలకృష్ణ గారు నిజంగా డాక్టర్ కాలేకున్నా కూడా బస్వ తారకం క్యాన్సర్ హాస్పిటల్ నేను నిన్ననే ఎఫ్సీఆర్ఏ సంబంధించి ఇబ్బంది ఉన్నప్పుడు ఆ డిపార్ట్మెంట్ నాదే కాబట్టి నేను అమిత్ షా వరకు పోయి సార్ ఇది బసవ తారకం భరత్ గారికి ఉన్నారు మా పార్లమెంట్ సహచార పార్లమెంట్ సభ్యులు ఈ బసవ తారకం ఆ క్యాన్సర్ హాస్పిటల్ చాలా మందికి సేవ చేస్తున్నారు సార్ చాలా మందిని జీవితాలను కాపాడుతున్నారు ఈ ఎఫ్సీఆర్ఏ సంబంధించిన ప్రాబ్లం వచ్చింది సార్ దీన్ని మనం తప్పకుండా చేయాల్సిన అవసరం ఉందని చెప్పిన తర్వాత వారు వెంటనే బాలకృష్ణ గారు కదా తప్పకుండా చేసాయి నా కూడా క్యాన్సర్ బస్వతారకం క్యాన్సర్ హాస్పిటల్ అని నాకు కూడా ఐడియా ఉంది చాలా మందికి సేవ చేస్తున్నారు చాలా మంది ప్రాణాలు కాపాడుతున్నారు ఇప్పుడు క్యాన్సర్ వల్ల చాలా మంది ఇబ్బంది పడుతున్న తరుణంలో వాళ్ళు చేస్తున్న సేవను గుర్తించి ఆ ఎఫ్సిఆర్ ని తిరిగి ఓపెన్ చేయాలని చెప్పి వారి ఆదేశం ఇచ్చిన తర్వాత వెంటనే కూడా నా డిపార్ట్మెంట్ వాటి అమిత్ షా గారి యొక్క ఆదేశం వరకు చేయడం జరిగింది వాళ్ళ బస్వ హాస్పిటల్లో ఒక క్యాన్సర్ పేషెంట్ అడ్మిట్ అయిందంటే ఒక భరోసా ఒక ధైర్యం ఒక విశ్వాసం వాళ్ళందరూ కూడా అటువంటి ఒక మంచి హాస్పిటల్ ద్వారా ఇవాళ సేవ చేసే ప్రయత్నం చేస్తున్నారు ఇప్పుడు కలిసి నాకు ఆంధ్రప్రదేశ్లో కూడా తిరిగి బసవతాడకం క్యాన్సర్ హాస్పిటల్ కూడా ప్రారంభిస్తుండడం నిజంగా చాలా సంతోషం ఇటువంటి పరిస్థితుల్లో ఇలా బాలకృష్ణ గారు ఒక మంచి ఈ అవార్డుని తీసుకోవడం ఇది తెలుగు ప్రజల యొక్క గర్వకారణం ఇది తెలుగు ప్రజలకు తెలుసు ఆవేశం వచ్చిన ఆక్రోషం వచ్చినా ఆనందం వచ్చినా ఆలోచన వచ్చినా ఒక్కసారి జై బాలయ్య అంటే టెన్షన్ రిలీఫ్ కూడా కాబట్టి అటువంటి బాలకృష్ణ గారు ఈరోజు వారి ఫంక్షన్ కింద రావడం చాలా సంతోషం భవిష్యత్తులో వారి ఇంకా ఇంకా సిక్స్టీ ఫైవ్ ఇయర్సే ఇంకా థర్టీ ఫైవ్ ఇయర్స్ బాకీ ఉంది ఇంకా ఈ థర్టీ ఫైవ్ ఇయర్స్ కూడా మీరు ఇదే ఆలోచనతోని ఇదే మంచి ఆలోచనతోని ఇదే జోస్తో ఇదే హోస్తో తప్పకుండా ఇంకా ఈ సినీఫీలో సక్సెస్ కావాలని చెప్పి ఆ ధైర్యాన్ని ఆ శక్తిని ఆ ఆయుష్ను ఆ ఆలోచనను ఆ తల్లి అమ్మవారు మీకు అందించాలని చెప్పి అమ్మవారిని వేడుకుంటూ ఇక్కడ ఇద్దరు మా అక్కగారికి ఏమో జయసుధ గారు అంటే చాలా పిచ్చి మా బావగారికి ఏమో బాలకృష్ణ గారు పిచ్చి వాళ్ళు ఇద్దరు కొట్టాడుకుంటా ఉంటారు అన్నట్టు